One one ఓ clock ఏమో లేచి అడగొచ్చు.
నాన్న నాన్న నాకు ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ఫోన్ చేస్తుంది స్టార్ట్ అవుతున్నా
అరే నైట్ అంతా ఏం చేసేవారు నువ్వు?
ఏ ఓపెన్ ఓపెన్ it open.
అని. అదిరా హైలైట్.
తొమ్మిదింటికి ఫోన్, ఎనిమిదింటికి ఫోన్ చేసా, పన్నెండింటికి ఇప్పుడే లేచాను.
ఎత్తదు.
వచ్చేయమంటావా?
లేస్తే ఓకే, ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి చెప్తుంది వస్తున్నా అని.
నేను అన్న ఏమనుకున్నాను తెలుసా, ఫోన్ చేసి వచ్చిందేమో కిందకు
వస్తుంది వస్తుందని.
నువ్వు ఒకసారి ఫోన్ చేసినావా?
వచ్చేసాం.
పైన వాళ్ళతో మాట్లాడుతున్నా, వచ్చిందేమో
ఏది చూపి.
లాక్ అయిందిరా.
పాపం అని పరిగెత్తుకుంటూ కింది గురికి వస్తే మనోడు కింద ఉండి అన్న
లాక్ అయిందిరా.
ఓ
ఇప్పుడే వస్తుందంటలే అన్న, స్టార్ట్ కాలేదని అన్నాడు. ఓకే నువ్వు రాత్రి దాకా రావాలి.
రేపటి నుంచి అందరు రేపటి నుంచి అందరు డీపీలు మార్చండి రా.
ఏంట్రా నువ్వు ఇలా తయారయ్యావు?
ఇంకా బిజినెస్ అయిపోయింది సీజన్, వదిలేసి.
అన్న నీ డీపీ పెట్టమని చెప్తున్నా అన్న, అది కూడా తప్పే నాకు.
ఇప్పుడే స్టార్ట్ అయింది ఆయనకి.
మీరు ఏదో కొట్టుకొని కొట్టుకొని అయిపోయి ఇచ్చారు. ఇక నేను వెళ్ళే చోటు అంతా బ్యాలెన్స్ చేయాలి ఇప్పుడు కూర్చొని.
బయట నీ తర్వాత
అది కూడా ప్రాబ్లమేనా ఆయనకి?
ఏం బ్యాలెన్స్ చేస్తావు రా, లైట్ చేసుకో, అంత
అది
అది కూడా ప్రాబ్లమేనా నీకు?
బ్యాలెన్స్డ్ గానే ఉన్నది.
రే నాకు చాలా పీస్ఫుల్గా ఉండాలి మనసు,
ఉండరా పీస్ గానే.
That's okay. Once at వెళ్ళిన తర్వాత పీస్
పీస్ పీస్గా ఉంటుంది.
అదే ఒక వన్ వీక్ గోవా వెళ్ళిపో, ఆ తర్వాత ఈ ప్రపంచంతో నీకు సంబంధం లేదు, వచ్చి
పీస్ అవ్వాల్సిందే, పీస్ ఉంది.
ఇలానే first
రెండు రోజు రెండు
shooting చేసుకో.
week of Bigg Boss కూడా చెప్పి చెప్పి వినకు.
రోజులు మీరు ఊరికి వెళ్ళిపోండి అమ్మా, నేను తర్వాత వస్తా అంటే ఎవరు తీసి కొడతా నా కొడక అన్నాను మా అమ్మ.
అప్పుడు రాదులే.
నువ్వు గోవా వారం వెళ్ళిపోమంటున్నావు, నువ్వు రెండు రోజుకి నువ్వు ఈ ఊరికి వెళ్ళి రెండు రోజుల తర్వాత నేను బై- వస్తా అక్కడికి అంటే ఎవరు తీసి కొడతా అన్నారు మా అమ్మ. ఇగో ఇక్కడ ఉంది, అడుగుతా ఉంటే అడుగు.
వద్దు వద్దు, ఎందుకు అలాంటి ఇంత చిన్న
వద్దులే నేను అడగా, నేను ఆంటీ వెనకాలనే ఉండి ఒకళ్ళు అడిగినా తిట్టినా కూడా అరే ఆంటీ చెప్పింది కరెక్టే రా అంట.
సేఫ్ గేమ్ ఆడుతున్నావు నువ్వు.
నామినేషన్ స్టార్ట్.
క్లిక్ అయ్యావా?
వరుసగా నిల్చోండి అందరూ.
ఏంట్రా ఇలా తయారయ్యావు?
వాళ్ళు రికార్డ్ చేస్తారు కానీ ఒకటి చెప్పలేను, కానీ అంతకంటే సేఫ్ గేమ్
ఇప్పుడు దాకా అక్కడే ఉన్నాడు.
చూసావా అబ్బాయి ఏమంటున్నాడు?
అయితే ఆడతలేను.
ఇప్పుడు దాకా.
పడుకోలే.
లేట్ అయింది.
అయ్యో వద్దురా సోదరా.
మీ డాడీ
నువ్వు తినవా?
Come, let's have a look. ఇంకోసారి తిన్నా
తిన్నావా? खाना खाओ. मम्मी को लेके आई.
తినకే और नहीं జాగా లేదు.
సలోన్.
ಏನು ಇಲ್ಲೇ ಚೇರ್ ಹಾಕು, ಕುತ್ಕೊಳ್ಳಿ, ಚೇರ್ ಹಾಕೊಂಡು ಚೇರ್.
तू जाता नहीं, बाद में जाता.
ఏదైనా.
ఈ బిర్యానీ గురించి ఎవరన్నారు నాకు అర్థం కాదు.